జాతి కోళ్లను పెంచే వాళ్ళలో ఏపీ నుండి ఒక నెంబర్ 1 ఫేమ్ పర్సన్ ఇవాళ మనకు కాంటాక్ట్ అయినరు. చాలా ఫేమ్ పర్సన్. నెక్స్ట్ మన దగ్గరికి వస్తారు. ఒక పప్పీ పేరు బుక్ చేసుకున్నారు, జాక్ రసెల్ పప్పీ. చాలా సెర్చ్ చేశారంట. ఎందుకోసము అని అంటే మా ఫామ్ హౌస్లో ఎక్కడైనా కోళ్ళు ఉన్న దగ్గర కానీ, పావురాలు ఉన్న దగ్గర కానీ, కుందేళ్ళు ఉన్న దగ్గర కానీ మెయిన్ ప్రాబ్లం ఎక్కడి నుంచి వస్తుంది? ఎలుకలు, పాములు, ఈ ముంగీసలు, వీటితోనే కదా వచ్చేస్తాయి. మంచి మంచి పిల్లల్ని ఎత్తుకొని వెళ్ళిపోతాయి. ఎంత చూసినా కూడా ఎంతని కాపలా కాస్తాను చెప్పండి. ఇదే రీజన్తోని ఆ సార్ వాళ్ళు అయితే అసలు వీటికి సొల్యూషన్ ఏంటి అని చెప్పేసి చాలా సెర్చ్ చేస్తే జాక్ రసెల్ టెరియర్ అనే బ్రీడ్ ఎలుకల్ని చూస్తే, పాముల్ని చూస్తే వదిలిపెట్టదు అని చెప్పేసి, ఇది అసలు ఈ బ్రీడే మెయిన్ బయటి కంట్రీస్లో వేట కోసం వాడుతూ ఉంటారు. పొట్టిగా ఉంటాయి, గట్టిగా ఉంటాయి, మెయింటెనెన్స్ తక్కువ, మజిల్ పవర్ ఎక్కువ. చూడటానికి 1 ఫీట్ హైట్ ఉంటాయి, కానీ 3 ఫీట్ హైట్ జంప్ చేస్తాయి. చాలా ఫాస్ట్ ఉంటాయి. ఇటు చూసి అటు చూసి అంతలో జంప్ చేసేస్తాయి. అట్లాంటి కుక్కలు కాబట్టి ఆ సార్ అంత సెర్చ్ చేసి వాళ్ళ మనల్ని కాంటాక్ట్ అవ్వడం జరిగింది. మన దగ్గర అయితే బెస్ట్ క్వాలిటీలో మీ దగ్గర మీ కోళ్ళ ఫామ్స్లో ఈ ఎలుకలతోని కంపల్సరీ అందరికీ ఇదే ఇబ్బంది ఉంటుంది. ఎవరికైనా కావాలి అని అనుకుంటే మాత్రం నా దగ్గర మంచి పప్పీస్ ఉన్నాయి, మంచి లైన్స్లో మదర్ ఫాదర్ అన్నీ చూసారు మీరు, పిల్లలు చూసారు. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం కాంటాక్ట్ అవ్వండి, మిస్ కాకండి.